రిటైర్మెంట్ సొమ్ముతో పాటు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. యూనియన్ తరపున, ఏఐటీసీ తరపున కోరుకుంటున్నాము.
నేను ప్రతి నెల 1వ తేదీకి జీతాలు వేయాలండి. వేయకపోతే మరి మేము ఎలాగా చాలా ఇబ్బందులు పడుతున్నాము.
టీచర్లకి 21,000 మా 18,000 చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
నవంబర్ 26, 2020న విశాఖ జిల్లా నర్సీపట్నం డివిజన్ కేంద్రంలో Anganwadi Workers and Helpers Association AITC ఆధ్వర్యంలో జరిగిన స్ట్రైక్ను ఇప్పుడు మనం చూద్దాం.
మాకు కూడా మా జీతాల్లో కొంత తీసుకొని దాన్ని గవర్నమెంట్ కొంత కలిపి రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు పెన్షన్, రిటైర్మెంట్ సొమ్ముతో పాటు పెన్షన్ సౌకర్యం కూడా కల్పించాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. యూనియన్ తరపున, ఏఐటీసీ తరపున కోరుకుంటున్నాము.
నా పేరు ఆశాజ్యోతి అండి. AITC Narsipatnam project Vemulapudi sector Vemulapudi anganwadi teacher అండి. నేను ప్రతి నెల 1వ తేదీకి జీతాలు వేయాలండి. వేయకపోతే మరి మేము ఎలాగా చాలా ఇబ్బందులు పడుతున్నాము. అప్పులు చేసుకొని బ్రతకవలసి వస్తుంది. మళ్ళీ జీతం రాగానే అప్పులు తీర్చవలసి వస్తుంది. మళ్ళీ ఇలాగే ప్రతి నెల రన్ అవుతుందండి. మరి మీరు ప్రతి నెల జీతం 1వ తేదీకి ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి.
టీచర్లకి 21,000 మా 18,000 చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. అయితే మా బాధలు గుర్తించి, మమ్మల్ని గుర్తించి, మేము చేసిన సేవను గుర్తించి మాకు మేలు చేస్తారని కోరుకుంటున్నామండి.
అవుతుందండి కదా. జీతం కూడా ఎప్పుడో నెల 2 నెలలు పోయాక ఇస్తున్నారండి. ఈ లోపల మేము అప్పులు చేసుకున్నాం, వడ్డీలు తెచ్చుకుని అప్పులు చేసుకున్నాం అండి. వడ్డీలకు వస్తుందండి. కాకపోతే మాకు ప్రతి నెల కూడా జీతం వచ్చేలా చూడండి.
21,000 కనీస వేతనం.
21,000 చేయాలండి. కనీస వేతనం 21,000 ఇవ్వాలని కోరుకుంటున్నామండి. కనీసం చచ్చిపోయిన తర్వాత వెనకాల పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరికైనా రూపాయి ఆధారం లేకుండా అయిపోతుందండి. దిక్కుమాల బతుకులు. అలాంటి పరిస్థితులు లేకుండా చేస్తారని ఆశ ఎదురు చూస్తున్నామండి. నమస్కారం.
ఈ రోజు జాతీయ సమ్మెలో భాగంగా నర్సీపట్నం డివిజన్ కేంద్రంలో మరి అంగన్వాడీ ఉద్యోగులంతా సమ్మెలో పాల్గొనడం జరిగింది. వీరి ప్రధానమైన డిమాండ్లు కనీస వేతనం 21,000 ఇవ్వాలని, కనీస పింఛను 10,000 ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతా ఉన్నారు. అందులో ఆదేశాల ప్రకారం 21,000 ఇవ్వాలి, ఆయాలకు 18,000 జీతం ఇవ్వాలని, కనీసం పింఛను 10,000 ఇవ్వాలని ప్రత్యేకమైన డిమాండ్లు మేము ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. విశాఖ జిల్లా అధ్యక్షులు ఎంఏ రాజు.